నమస్తే అండి. వండేటప్పుడు వాసన, తిన్న తర్వాత నోటి వాసన, నెక్స్ట్ వండిన కడాయిల వాసన, ఎంత వాసన వస్తున్నప్పటికీ నేనైతే ఎండు చేపల కర్రీస్ కానీ వేపుళ్ళు కానీ బాగా తింటానండి. మా వారైతే 1% స్మెల్ కూడా నోటి దగ్గరకు కూడా రానివ్వరు.
నేనేం
చేయను చెప్పండి, మా అత్తగారు మా వారికి అయితే అలవాటు చేయలేదు కదా, మా అమ్మేమో అలవాటు చేసింది. చదువుకోవడానికి స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి కర్రీ రెడీగా ఉంటుంది, తినేసేవాళ్ళం.
వా
వాసనలు ఏమీ తెలిసేది కాదు కదా. అప్పుడు once నాలుక రుచి చూసిన తర్వాత స్మెల్ వస్తున్నా కానీ తినకుండా ఉండలేం కదా, అంతే కదా.
do
మీరేమంటారు? ఏది ఏమైనా ఒకరి రుచులు ఇంకొకరు వెగతాళి చేయకూడదు అని నా ఫీలింగ్ అండి. ఎలా తింటారు అని అంటుంటారు కదా, అలా అస్సలు అనకూడదండి. మీకు తినే అదృష్టం లేదు కదా, అందుకే తినలేకపోతున్నారు. చెప్పడం మర్చిపోయాను, అందరి రుచులు ఒకలాగా ఉండవు కదా.
నీ
రుచి నీకు ఎంత అద్భుతంగా ఉంటుందో వాళ్ళ రుచి కూడా అంతే బాగుంటుంది కాబట్టి అలా అస్సలు అనకండి. నాకు అలాంటి అస్సలు ప్రాబ్లమే లేదండి. మా వారైతే ఫుల్ సపోర్ట్ ఇస్తారు, అందుకే వండుకొని తింటున్నాను కూడా.
ఫిష్ ఫిష్
ఫిష్ తినేవారు కూడా ఫిష్ మార్కెట్లో ఎక్కువసేపు ఉండలేరు కదా, అలవాటు అయిన వారు తప్ప. నిండా మునిగిన వారికి చలేంటి సామెత ఉంటుంది కదా, అలా అలవాటు అయిందండి, ఎవరేం చేయలేరు కదా.
సో చేపలే
చేపలే కాదండి, ఇష్టంగా తినే ఫుడ్ ఎవరినైనా సరే ఇష్టంగా తిననివ్వండి, ఇంకా ఎంకరేజ్ చేయండి. అంతేకాని అదెలా తింటావు ఇదెలా తింటావు చీ చా అలాంటి అస్సలు అనకండి.
ఎండు
చేపల కర్రీస్ అంటే ఎంతమందికి ఇష్టం? మీరు వండుకుంటారా డైలీ?
వాళ్ళ
గురించి వీళ్ళ గురించి ఆలోచించకుండా మీకు ఏది తినాలనిపిస్తే అది ఫుల్గా ఎంజాయ్ చేయండి, ఇంట్లో వాళ్ళకి నచ్చినంత వరకు.
సో
చిట్టి చేపలతో, చిట్టి ఎండు చేపలతో ఈ విధంగా కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదే
కాదండి, మన ఛానల్లో చాలా రకాల ఎండు చేపల కర్రీస్ వీడియోస్ ఉన్నాయండి. చేపల క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఉంటుంది.
లేట్
చేయకుండా ఆ వీడియోస్ కూడా చూసి చేసి ఎంజాయ్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన రుచుల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే వెంటనే ఒక లైక్ చేసేయండి.
ఈ
Thanks for watching.